పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు ఆంధ్రులకు పరిచయం అక్కర్లేని ఓ మేధా సంపన్నులు, సరస్వతి పుత్రులు. వీరి మొదటి భార్య వీరు ఎప్పుడో 20 సంవత్సరాలకు మునుపు మనస్పర్ధలతో విడిపోయారు. వీరి బిడ్డలు మాత్రం శ్రీశ్రీ గురజాడలో తండ్రి వద్దే పెరిగి పెద్దయ్యారు, తల్లికి దూరంగా ఉన్నారు. దీంతో గరికపాటి వారి మొదటి భార్య కామేశ్వరి గారు ఎప్పుడో ఓ సంవత్సరం ముందు ఓ వీడియో చేశారని, తన మీద కేసు పెట్టారని తన బాధను చెప్పుకున్నారు.
తన బిడ్డలు తనకు దూరమయ్యారని.
ఈ వీడియోని సోషల్ మీడియా మిత్రులు పెంచి పెద్ద చేయడంతో గరికపాటి వారి కుటుంబం రోడ్డుకు తెచ్చి సంక్రాంతి పండుగ ముందే జరుపుకున్నారు. ఇంటి గుట్టు లంకకు చేటు అంటే ఇదేనేమో. సంవత్సరం ముందు మొదటి భార్య రిలీజ్ చేసిన వీడియోను ఇప్పుడు చూద్దాం.
చూసుకువెళ్తున్నారు. ఇది కలియుగంలో ఉన్నటువంటిది. అయితే తండ్రిని అనుసరిస్తున్నటువంటి కొడుకులు కూడా ఉన్నారు. ఎందుకంటే అక్కడ తల్లి అక్కర్లేదు, నవమాసాలు మోసి కనినటువంటి తల్లి అక్కర్లేదు, తల్లి పాత్ర అసలు లేదు అక్కడ. కొడుకు తండ్రి అంతే, తండ్రి వరకే. తల్లి దుష్టురైనా, దుష్టురాలైనా, దుర్మార్గురాలైనా తల్లి తల్లే. కాబట్టి అమ్మ మీద కంప్లైంట్ ఇవ్వరా అని అన్నప్పుడు నాన్నగారు, అమ్మ నాకు జన్మనిచ్చింది, 10 సంవత్సరాలు కళ్ళల్లో పెట్టుకుని ప్రేమగా పెంచింది. తర్వాత ఆమె బుద్ధే బావలేదో, నా యోగమే బావలేదో, ఆమె యోగమే బావలేదో విడిపోయాం. అటువంటి తల్లి మీద నేను కంప్లైంట్ ఇవ్వలేనండి. కాకపోతే వెళ్ళి ఆమెను సముదాయించి, వద్దమ్మా ఎందుకు వచ్చింది ఈ గొడవలు అని నేను ఆమెని మామూలు దారిలోకి నేను తీసుకొస్తానండి అని విజ్ఞుడైన కొడుకు అనాలి. లేదు, అక్కడ నేను వీడియో చేయకపోవటానికి కారణాలు ఏంటంటే, ఒక వీడియోని భరించలేనటువంటి భయంతో నా మీద నన్ను 24 గంటలు పోలీస్ స్టేషన్లో పెట్టారు. క్రిమినల్ కేసు నా మీద. 20 సంవత్సరాలు బాధలు మనిషితో పడ్డాను, 20 సంవత్సరాలు ఒంటరిగా పడ్డాను. నా బాధనేదో నేను పంచుకున్నానంతే. ఏమన్నా ఆస్తి కావాలన్నానా, గౌరవాలు కావాలన్నానా? పిల్లలు గుర్తుకొచ్చారు, పిల్లల్ని దూరం చేసుకున్నానే అనే బాధతోటి నేను ఒక వీడియో చేస్తే లింక్ మొత్తం తీయించేశారు, నా దగ్గర కూడా లేకుండా. అధికారం పరపతి, డబ్బులు అధికారం. భగవంతుడు తలిస్తే రేపటికి చావన్నా వస్తుంది, పక్షవాతం అన్నా వస్తుంది. ఏం చేయగలుగుతాడు? ఈ అధికారం, ఈ డబ్బులు ఆగుతాయా? ఆపుతాయా అవి? ఒక 65 ఏళ్ళు వచ్చినటువంటి పెద్ద మనిషి అని లేదు, తల్లిని కూడా లేదు ఆ కొడుక్కి.
Criminal case. నేను ఏం చేశానని క్రిమినల్ కేసు?
ప్రస్తుతము గరికపాటి వారు ఎంతో హుందాగా ప్రవచనాలు చెప్తూ ఎంతో మందికి మార్గదర్శిగా ఉంటున్నారు. స్వతహాగా మనిషి ఎదుగుదల ఓర్చుకోలేని కొందరు ఈ మహానుభావుడిని రోడ్డుకు ఈడ్చేందుకు మొదటి భార్య వృత్తాంతాన్ని బయటకు తరుగుతున్నారు.
సుమారు 20 సంవత్సరాలుగా భర్తకు
పిల్లలకు దూరంగా ఉంటున్న ఆ ఇల్లాలు ఎంతో మనోవేదన అనుభవిస్తూ ఉంటారు అన్నది నిజమే. కాకపోతే తన బాధను వెళ్ళగ్రక్కేందుకోవడంలో ఆమె కొంచెము ఎక్కువ మోతాదు తీసుకున్నారు. తన భర్తను రాముడు అంటూనే విలన్గా చిత్రీకరించడం వారి వారి బాధలు వాళ్లకే అర్థమవుతాయి.
ఇంటి గుట్టు పెరుమాళ్లకెరుక అన్నట్లు బాధాకరం.
ఏది ఏమైనా ఒక కుటుంబంలోని కలహాలను, మనస్పర్ధలను సోషల్ మీడియా వక్రీకరించి సొమ్ము చేసుకోవడం ముమ్మాటికి తప్పే. ఈ తల్లి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తే సంతోషమే. లేదంటే వీరి మీద కాస్తో కూస్తో ఉన్న జాలి, దయ మాయమవుతాయని అనడంలో సందేహమే లేదు.
శ్రీమతి కామేశ్వరి గారు ప్రస్తుతం రిలీజ్ చేసిన
వీడియో క్లిప్పింగ్స్ ను చూడండి.
రాముడు, సీత, లక్ష్మణుడు. రాముడు మాయలేడి కోసం అలా వెతుక్కుంటూ అడవి లోపల డీప్గా వెళ్ళిపోయాడు. లోపలికి వెడుతూ వెడుతూ లక్ష్మణుడికి ఏమని చెప్పాడు? సీత రక్షణ బాధ్యత నీది, సీతను జాగ్రత్తగా చూసుకో, నేను వచ్చే వరకు అన్నాడు. లక్ష్మణుడికి అప్పచెప్పి వెళ్ళాడు, సొంత తమ్ముడికి అప్పచెప్పి వెళ్ళాడు భార్యను. లక్ష్మణుడు లేని సమయంలో అయితే రావణుడు వచ్చాడు, సీతని ఎత్తుకెళ్ళాడు. దాంట్లో కొంచెం నాకు తప్పు అనిపించింది, ఎందుకంటే వాడు రాక్షసుడు, రాక్షస ప్రవృత్తి, ఎంతమందినో చెరబట్టాడు, సీతాదేవి మీద వ్యామోహపడ్డాడు, ఆమెని రాక్షసుడు ఎత్తుకెళ్ళాడు. No relationship between Ravana Sita. రాముడు సీత మధ్యలో ఎటువంటి రిలేషను లేదు. ఆయన ఒక రాక్షసుడు ఒక స్త్రీని అపహరించుకుపోయాడు. కానీ రావణాసురుడిని పక్కన పెడితే సీత రక్షణ బాధ్యత అప్పచెప్పి వెళ్ళాడు కదా రాముడు లక్ష్మణుడికి. లక్ష్మణుడు రక్షించవలసింది పోయి సీతనే ఎత్తుకుపోతే, రామాయణం మీద నేను ఈ ఉదాహరణలు చెప్పకూడదు పాప. కానీ ప్రపంచానికి గతంలో వాల్మీకి సుగ్రీవుడు అని కథ చెప్తే అర్థం అవ్వాలా, ఇప్పుడు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇవాల్టి పాత్రధారి లక్ష్మణుడు మీ గురువు గారు. సీత ఈ వెర్రి సీత, సీత పాత్రధారి ఈమె. ఉద్యోగం కోసమని వెళ్ళిపోయే లేడీ ప్రస్తావన రాముడు లేడీ కోసం వెళ్ళినట్లు ఉద్యోగం కోసం వెళ్ళాడు అన్నాను. భార్య బాధ్యతని లక్ష్మణుడికి అప్పచెబితే కంచే చేను మేస్తే లక్ష్మణుడి సీతని ఎత్తుకెళ్లడం, రామాయణం మీద ఎటువంటి ప్రయోగాలు చేసి చెప్పడం చాలా ఘోరాతిఘోరమైనటువంటి తప్పు. కానీ తమరిలాంటి వాళ్ళకి తెలవాలి కదండి. గురువుగారు ఏమిటో, గురువుగారి ధర్మం ఏమిటో, వారి ప్రవృత్తి ఏంటో చెప్పాలి కదా. అందువల్ల నేను ఈ పాత్రల్ని తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ యుగంలోని, కలియుగంలోని దుర్మార్గుడైనటువంటి లక్ష్మణ పాత్రధారిని గురి.
ఏది ఏమైనా సోషల్ మీడియా మిత్రులు కానీ, శ్రీమతి కామేశ్వరి గారు కానీ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి ఈ కుటుంబ కలహాలను రోడ్డుకు ఈడ్చకుండా గరికపాటి వారి గొప్పదనాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన తెలుగువారి ఆత్మగౌరవాన్ని రోడ్డుకు ఈడ్చకుండా పదిలంగా కాపాడుకుందాం.